గుంటూరు పార్లమెంటుతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. నాగార్జున విశ్వవిద్యాలయంలోని ఓట్ల లెక్కింపు జరగనుందని వెల్లడించారు. ఈ నెల 3 నుంచి మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశించామన్నారు. ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత విజయోత్సవ ర్యాలీలు, బాణాసంచా కాల్చడాన్ని నిషేధిస్తున్నామని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కేసులు పెడతామని ఎస్పీ తుషార్ హెచ్చరించారు.
8 గంటలకి అన్ని సెగ్మెంట్స్లో, అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోస్టల్ బ్యాలెట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినవి మొదలవుతాయి. అలానే 7 సెగ్మెంట్ల నుంచి వచ్చిన పోస్టల్ బ్యాలెట్ని పార్లమెంట్ సంబంధించినవి సెంట్రల్ బ్లాక్లో వాటి కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుంది. స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మనం పోలింగ్ అయిన తర్వాత నుంచి 13వ తారీఖు నైట్ నుంచి 3 టైర్ పోలీస్ సెక్యూరిటీ తోటి మనం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవడం జరిగింది. ఈవీఎం కౌంటింగ్ కానీ అట్లానే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ ఇప్పటికే దాదాపు 1075 మెంబర్స్కి అందరికీ మనం సఫిషియంట్ ర్యాండమైజ్ చేసి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ ట్రైనింగ్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. Then వీళ్ళని థర్డ్ ర్యాండమైజేషన్ ఏ టేబుల్కి ఎవరు వెళ్తారు అన్నది 4వ తారీఖు పొద్దున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో చేస్తారు రిటర్నింగ్ ఆఫీసర్లు.
ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి వాళ్ళు మాత్రమే మేము అలౌ చేస్తాము. అది కూడా రెగ్యులేషన్ కాజా టోల్ ప్లాజా దగ్గర నుండి ఎక్కడ సర్వీస్ లేన్కి ఎంటర్ అవుతారు. వెహికల్స్లో కూడా ఒక డ్రైవర్, తర్వాత ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి only they will be allowed. ఇప్పుడు కూడా మీరు సెలబ్రేట్ చేయాలి అంటే మీ ఫ్యామిలీతో, మీ కుటుంబంతో, బంధువులతో ఇంట్లో చేయండి. There are no processions, rallies allowed on the streets.